హాయ్ అండి, సింపుల్గా టేస్టీగా అయిపోయే sorakaya payasam చేద్దామా? సొరకాయతో పాయసం ఏంటనుకుంటున్నారా? ఇలా డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ముందుగా సొరకాయని లోన ఉన్న గింజలు అలానే పైన ఉన్న పీల్ తీసేసి తురిమి పక్కన పెట్టేసుకోండి. ఒక అరగంట ముందు ఒక చిన్న కప్పు సగ్గుబియ్యం కూడాను మెత్తగా నానబెట్టేసుకోండి. ప్యాన్లో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని కాజు, బాదం, కిస్మిస్ వేయించుకొని అదే నేతిలో తురుముకొని ఉంచిన సొరకాయని కూడాను లో ఫ్లేమ్లో తేమ మొత్తం పోయి పచ్చిదనం పోయి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలో ఒక కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నానండి. బెల్లంతో చేయడం వల్ల మనం ఎక్స్ట్రా ఫుడ్ కలర్ వేయకుండా మంచి కలర్లో టేస్టీగా హెల్తీగా చేసేసుకోవచ్చు. కావాలంటే షుగర్ కూడాను వేసుకోవచ్చు. బెల్లం జస్ట్ కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు వేరొక గిన్నెలో 1 గ్లాస్ పాలు, హాఫ్ గ్లాసు నీళ్ళు వేసుకొని పాలు బాగా మరిగిన తర్వాత వేయించుకున్న సొరకాయ తురుము వేసేసి ఇలా మెత్తగా ఉడికించేసేసుకోండి. దీంట్లోనే నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడాను వేసి ఇలా కలిపేసుకుంటే 2 నిమిషాల్లో ఉడికిపోతాయి. ఇలా చిక్కగా అయితే కన్సిస్టెన్సీ బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో కరిగించుకొని ఉంచుకున్న బెల్లం కూడాను వేసేసుకొని కలిపేసుకోండి. చూడండి, బెల్లం ఈ స్టేజ్లో వేస్తే మనకి ఎక్కడ విరగకుండా పాలు నీట్గా వచ్చేస్తుంది, చిక్కగా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసి మరొక స్పూను నెయ్యి వేయండి. అంతే, టేస్టీగా పాయసం రెడీ. నచ్చితే లైక్ చేసేయండి మరి.